అందరికీ కూడా కొత్తగా స్కూల్స్, టెన్త్ క్లాస్ విద్యార్థులు ఆ పైన వాళ్ళే ఇక్కడ ఉన్నారు, జూనియర్ కాలేజ్ వాళ్ళు ఉన్నారు. కొత్తగా మనందరికి కూడా స్కూల్స్ అయ్యి ఓపెన్ అయ్యాయి, కాలేజ్ కూడా ఓపెన్ అయ్యింది. ఇప్పుడు మనందరం కూడా ఇవాళ అఖిల భారత విద్యార్థి పరిషత్ అంటే తెలుసు కదా, ఏబీవీపీ అంటే ప్రపంచంలోనే అతి పెద్ద స్టూడెంట్ ఆర్గనైజేషన్ ఏదైనా ఉంది అంటే అది భారతదేశానికి రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్లో భాగమైనటువంటి అ- అ- అఖిల భారత విద్యార్థి పరిషత్. మీ అందరూ కూడా ఇవాళ కొన్ని విషయాలు తెలుసుకోవాలి. మనందరం ఎందుకు ఇక్కడ కలిసామనంటే భవిష్యత్తు మనదే, భవిష్యత్తు యువతదే, భారతదేశానికి బలం మీరే, బలగం మీరే, శక్తి మీరే, భవిష్యత్తు మీరే, ఆశా జ్యోతి మీరే. కాబట్టి ఇటువంటి మీ అందరూ కూడా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క మిసైల్లా పనిచేయాలి, ఒక్కొక్కళ్ళు బాగా చదువుకోవాలి, ఉన్నత విద్యను అభ్యసించాలి. మీ ద్వారా మన భారతదేశం ఏదైతే భవిష్యత్తులో అభివృద్ధి చెందిన దేశం కావాలి అని కోరుకుంటున్నామో అది అవ్వాలి అని అంటే ఇక్కడికి విచ్చేసిన మీ అందరూ కూడా ప్రతి ఒక్కరూ ఒక్కొక్కరు ఒక్కొక్క ఒక మంచి శక్తివంతమైన పౌరుడిగా, బాధ్యత కలిగినటువంటి పౌరుడిగా మీ అందరూ ఉండవలసిన అవసరం ఉంది. ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం మీ అందరూ కూడా తెలుసుకోవాల్సింది, యువత మీరు ఎటువంటి వాటికి బానిస అవ్వద్దు, డ్రగ్స్ జోలికి పోకండి, వ్యసనాలకు ఎటువంటివి మనకి యూట్యూబ్లోనో ఇంకోటో ఇంకోటో చూసి మన పక్క వైపు చూడకండి, బాగా చదువుకోండి. మీ అందరికీ కూడా మీ మీ కోరికలను మీరు సుసాధ్యం చేసుకోవాలంటే క్రమశిక్షణ ఉండాలి, కష్టపడాలి, పెద్దల్ని గౌరవించాలి. అన్నిటికన్నా ముఖ్యంగా మీ తోటి అమ్మాయిలు ఎవరైతే మీ క్లాస్మేట్స్ ఉంటారో వాళ్ళందరినీ కూడా మన అక్క చెల్లెల్ని ఎలా గౌరవిస్తాము, మన అమ్మని ఎలా గౌరవిస్తాము, మన ఇంట్లో ఉండేటువంటి పెద్దవాళ్ళని ఆడవారిని ఎలా గౌరవిస్తామో, ఒక అమ్మవారిని ఎలా పూజిస్తామో అలాగే మీ తోటి మీ యొక్క ఫ్రెండ్స్, మీ క్లాస్మేట్స్ కానీ జూనియర్స్ కానీ ర్యాగింగ్ ఇలాంటి వాటికి వెళ్లకుండా వారందరికీ కూడా ఒక సోదర భావంతో మీ అందరూ కూడా ఉండి వారందరూ మీ అందరూ ఒక కుటుంబం లాగా, మన కాలేజీలో ఒక కుటుంబం లాగా మీ అందరూ ఉండి ముందుకెళ్ళాలి. మీరు భవిష్యత్తులో మరిన్ని మంచి మంచి కార్యక్రమాలు చేయాలి. ఈ యొక్క ఏబీవీపీ కూడా వారికి కావలసినటువంటి పూర్తి సహకారం మా నుంచి భారతీయ జనతా పార్టీ తరపున తప్పకుండా వారికి అన్నీ ఉంటుంది. చాలా మంది ఇవాళ దేశంలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా, భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి పెద్ద పెద్ద నాయకులందరూ కూడా మంత్రులు, ప్రధాన మంత్రులు, రకరకాల వివిధ పద్- హోదాల్లో ఉన్నటువంటి వారందరూ కూడా వారి రాజకీయ జీవితాన్ని ఏబీవీపీతో మొదలు పెట్టారు అన్నటువంటి విషయాన్ని మీ అందరూ గుర్తుపెట్టుకోవాలి. మీ అందరూ కూడా భవిష్యత్తులో మీ అందరూ కూడా మీ అందరూ కూడా భవిష్యత్తులో ఒక ఒక చిన్న హోదా మన స్థానిక సంస్థల నుంచి మరి పెద్ద స్థాయికి ఎదగాలంటే ఎవరమైనా రాజకీయాల్లో పైకి రావచ్చు. మనకి నాయకత్వ లక్షణాలు ఉండాలి. నాయకత్వ లక్షణాలు అంటే ఏంటి? మనం సరిగా ఉండాలి, మనతో పది మందిని ఆ విధంగా ఉండేలా ముందుకు తీసుకెళ్ళాలి. మన సమాజంలో జరుగుతున్న మంచిని చెప్పాలి, చెడుని మనం ఎక్కడికక్కడ ఖండిస్తూ పోవాలి. అదే మన యొక్క లక్ష్యం, మన లక్షణం కావాలి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ మీ అందరికీ కూడా కొత్త సంవత్సరం, కొత్త విద్యా సంవత్సరం మొదలైనటువంటి సందర్భంలో ఆ భగవంతుడి ఆశీస్సులు మీ అందరి మీద పుష్కలంగా ఉండాలని కోరుకుంటూ మరిన్ని సార్లు మనం ఈ విధంగా మనం కలవాలి. ఈ ఈ రోజు మనకి మైక్ కూడా లేదు, ఎక్కువసేపు మాట్లాడటానికి కూడా మరి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. మీ అందరికీ కూడా మరొక్కసారి నమస్కారాలు, మీకు శుభాశీస్సులు అన్ని తెలియజేసుకుంటూ జై బోలో భారత్ మాతాకి.
భారత్ మాతా కే, భారత్ మాతా కే, జిందాబాద్ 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 జిందాబాద్. Students power, students power.